మీరు చూస్తున్నారు S eight news.
Welcome to S eight news. Shri Kashi Annapurna Seva trust ఆధ్వర్యంలో మంగళగిరి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు అమావాస్య తర్వాత వచ్చే మొదటి సోమవారం మూడు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు సహాయ సహకారాలతో భక్తుల ధన రూపేణా వస్తు రూపేణా స్వామివారి సేవా కార్యక్రమానికి అందజేసే సహాయ సహకారాలతో పన్నెండవ నెలగా మంగళగిరి శివాలయంలో అన్నదాన సేవా కార్యక్రమం చేయడం జరుగుతుందని శ్రీ కాశీ అన్నపూర్ణ సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు తెలియజేశారు. పదో తారీఖు రానున్న ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇరవై వేల మంది భక్తులకు నాలుగు రకాల ప్రసాదాలతో రెండు లక్షల యాభై వేల రూపాయల ఖర్చుతో మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గర భక్తులకు ప్రసాదం అందజేయడం జరుగుతుంది.
ఘోరేభ్య ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రీ కాశీ అన్నపూర్ణా సమేతః అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. హర నమ పార్వతీ పతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఆనంద కాశీ అన్నపూర్ణా సమేతః విశ్వేశ్వర స్వామి సమేతః మల్లేశ్వర స్వామి సమేతః.
శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర దేవస్థానం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి పండేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో అమావాస్య తర్వాత వచ్చే సోమవారం సుమారు మూడు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి వస్తు రూపేణా ధన రూపేణా సహాయ సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈ కార్యక్రమం ముఖ్యంగా కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా జరుగుతున్నది. ఇది గమనించవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
అయిన తర్వాత మొదటి సోమవారం జరిపేటువంటి అన్నదాన కార్యక్రమము శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున శ్రీ పందేటి సాంబశివరావు గారు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికి వారి యొక్క బోర్డు సభ్యులందరూ సహకరిస్తున్నారు. అలాగే మా వాకర్స్ అసోసియేషన్ తరపున మా వాకర్ సభ్యులు కూడా వారికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున ప్రతి నెల ఈ కార్యక్రమం పదకొండు పదో మాసం పదకొండో మాసం చాలా గొప్పగా జరుగుతుంది. ఈ కార్యక్రమం కార్యక్రమం ఏంటంటే ఎక్కడ ఏ దేవాలయంలో కూడా ఇంత గొప్పగా జరగట్లేదు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వేడిగా ప్రతి నెల మూడు వేల మందికి అన్న సంతర్పణ చేస్తున్నాం. భక్తుల సహకారంతో బోర్డు సభ్యులు ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు మరి ఈ కార్యక్రమం జరుగుతుంది, దిగ్విజయం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో మా దీని మీద మాకు ఎగైందంటే కాన్ఫిడెన్స్ అంటే అన్నదానంలో వస్త్రదానం, అన్నదానం చాలా గొప్పదని పెద్ద యాద పండితులు కూడా ఎన్నోసార్లు సందర్భం చెప్తున్నారు. ఆ కార్యక్రమంతో ఈ కార్యక్రమం గొప్పగా జరపాలని, ఈ భగవంతు పరమశివుడు ఆశీస్సులకు అందరూ ఉండాలని, ఎల్లవెల్లగా ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని ఓం నమః శివాయ.
ఓం నమ.
ఇటు చూడండి, ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రతి నెల ఏ విధంగా అయితే మన శివాలయంలో కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో చైర్మన్ అయినటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో భక్తుల యొక్క విరాళాలతో, అదేవిధంగా ముప్పై రెండు మంది బోర్డు సభ్యుల యొక్క విరాళాలతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని, అన్న సమారాధన కార్యక్రమాన్ని పవిత్రమైన మన శివాలయంలో జరుపుకుంటూ ఉన్నాం. అదే విధముగా ఈ నెల కూడా జరుపుతూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి భక్తులు వేలాదిగా వచ్చి మంచిగా విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈ నెల కూడా అదేవిధంగా సహకరిస్తూ ఉన్నారు. రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఎవరికి వారు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ చక్కగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు.
ఆ పరమశివుని ఆశీస్సులు ఉన్నంతకాలం మేము కూడా ఇదే ఉత్సాహంతో, ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా జరపడానికి వెనకాడకుండా కమిటీ సభ్యులందరూ కూడా, అదేవిధంగా ఈ కమిటీ సభ్యులతో పాటుగా పాల్గొనే ప్రతి ఒక్క వర్కరు కూడా వడ్డించే దగ్గర నుంచి, వంట చేసే దగ్గర నుంచి, అదేవిధంగా వాటర్ అందించే దగ్గర నుంచి ఈ కార్యక్రమాన్ని పరిశుభ్రంగా శివాలయాన్ని ఉంచే శానిటరీ సామాన్లు, శానిటరీ పనిచేసే వాళ్ళ వరకు కూడా వీరందరూ కూడా మాకు సహకరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పత్రికా ప్రముఖంగా మీరందరూ కూడా మాకు ఈ విధంగా సహకరించడం, మీరందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో సక్సెస్ఫుల్గా నడిపించడంలో మీ పాత్రలో మీరు ఉండటం చేత మీ అందరికీ కూడా, పత్రికా విలేకరులు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇదే విధంగా మాకు మీరు సహకరిస్తూ ఉంటే ఇంకా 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 బృహత్తరమైన మంచి కార్యక్రమాలు మేము చేసి ముందుకు రావడానికి కృషి చేస్తాం. రేపు రాబోయే ముక్కోటి ఏకాదశికి కూడా మా యొక్క పందేటి సాంబశివరావు అన్న ఆధ్వర్యంలో తీర్థ ప్రసాదాలు ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని కూడా మీ అందరూ సహాయ సహకారాలు అందించి సక్సెస్ఫుల్గా విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా.